చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గ పరిధిలో గల రైతులకు ఖరీఫ్ సీజన్లో వేరుశనగ విత్తనాలు విత్తుకోవడానికి ప్రభుత్వం 40% రాయితీతో వేరుశనగ విత్తనాలు పంపిణీ చేస్తోందని ఏడీ శివకుమార్ మంగళవారం మధ్యాహ్నం 3 గంటలకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వేరుశనగ విత్తనాల కోసం రైతులు ఆధార్ కార్డు, పాస్బుక్ జిరాక్స్ కాపీలు, మొబైల్ నంబర్ సంబంధిత ఆర్బీకే సెంటర్లకు వెళ్లి ముందుగా రిజిస్టర్ చేసుకోవాలని తెలియజేశారు.
మన డివిజన్లో 8 మండలాలు ఉన్నాయి. పుంగనూరు కాన్స్టిట్యున్సీలోని 6 మండలాలు, పెద్దపంజాని, గంగవరం, అన్ని మండలాలకు కలిపి మనకు 12,000 క్వింటాల వేరుశనగ విత్తనాలు కేటాయించినారు. సుమారుగా 11,000 క్వింటాల వేరుశనగ ఇదివరకే వచ్చినాయి. ఇంకా రాని ఆర్బీకేలు ఎక్కడైనా ఉంటే ఈరోజు రేపటి లోపల వాటికి కూడా వస్తాయి. ఆర్బీకే స్థాయిలోనే పట్టాదారు పాస్బుక్, ఆధార్ కలిగి ఉండి ఎవరైతే వేస్తారో వాళ్ళు మాత్రమే ఈ కాయలు తీసుకొని పొలంలో విత్తుకోవాల్సిందిగా తెలియజేయడమైంది. గవర్నమెంట్ నిబంధనల ప్రకారం సన్నా చిన్నకారు రైతులు, ఎస్సీ ఎస్టీ రైతులకు ప్రాముఖ్యత ఇవ్వాల్సి ఉంటుంది పెద్ద రైతులతో పోల్చుకున్నట్లయితే. అదేవిధంగా ఎవరైనా తీసుకొని వేయకపోతే రాబోయే సీజన్లో కానీ రాబోయే సంవత్సరంలో కానీ వ్యవసాయానికి సంబంధించిన పథకాలు కానీ అదేవిధంగా రైతు భరోసా కానీ వీటిని ఆపేస్తాము అని కూడా ప్రభుత్వం నుంచి మాకు నిబంధనల్లో తెలియజేశారు. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఎవరైతే వేయాలనుకున్నారో వాళ్ళు మాత్రమే దీన్ని తీసుకోవాలి, విత్తనాన్ని సద్వినియోగం చేసుకోవాలి, విత్తనాన్ని ఇతర అవసరాలకు వాడుకోకూడదని తెలియజేస్తున్నాము. అవసరం ఉన్న రైతులు వాళ్ళ మండలంలో వ్యవసాయ అధికారులు తెలియజేసిన తేదీల్లో వాళ్ళ ఆర్బీకేల్లో వెళ్ళి పట్టాదారు పాస్పుస్తకం, ఆధార్ కార్డు తీసి రైతు స్వయంగా వెళ్ళాలి. వెళ్ళి వేలిముద్ర వేసి టోకెన్ తీసుకొని కాయలు పొందవచ్చు. ఈ కాయల డిస్ట్రిబ్యూషన్ అనేది 23వ తేదీ నుంచి మొదలు పెడతారు. ఒక 2-3 డేస్లో ఎందుకంటే గ్రామంలో ఇస్తూ ఉన్నారు కాబట్టి ఒక 2 రోజులు 3 రోజుల కంటే ఎక్కువ పట్టదు. 23 నుంచి 23, 24, 25 తేదీ లోపల మొత్తము పూర్తి ఈ వేరుశనగ పంపిణీ పూర్తయ్యే అవకాశం ఉంది. రైతులకు కూడా సరైన సమయంలో మనకు ప్రభుత్వం సరఫరా చేస్తూ ఉంది. సో ఈ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాల్సింది కోరుతున్నాను.